న్యూటన్స్ ఫస్ట్ లా చెప్పరా.
ఏంటి సార్ మీరు కూడా?
తెలిస్తే చెప్పు, లేదా రాదని చెప్పు.
రాదు sir.
What is moment of inertia?
రాదు సార్.
Hooke's law?
రాదు సార్.
సరే, టెస్ట్ క్రికెట్ లో హై స్కోర్ ఎంతరా? తెలిస్తే చెప్పరా.
952 for 6 sir, by Sri Lanka against India.
Cricket లో ఫస్ట్ టైం డిఆర్ఎస్ ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేశారు?
2008, India versus Sri Lanka, and DRS లో ఫస్ట్ అవుట్ అయింది Virender Sehwag.
First time Mankading ఎప్పుడు జరిగింది, ఎవరు చేశారు?
1947, India versus Australia. అది చేసింది మన Indian bowler Vinoo Mankad, and out అయింది బిల్ బ్రౌన్.
ఫిజిక్స్ లో ఒక్క క్వశ్చన్ కూడా ఆన్సర్ చేయలేదు కాబట్టి వీడిని తెలివి తక్కువైనోడు అందామా? క్రికెట్లో మీకు తెలియని కూడా ఆన్సర్ చేశాడు కాబట్టి తెలివైనోడు అందామా? హ? వినోద్ తనకున్న టైం అంతా క్రికెట్ మీద పెట్టాడు కాబట్టి క్రికెట్ గురించి నేర్చుకున్నాడు. అదే టైం ఫిజిక్స్ లో పెడితే ఫిజిక్స్ కూడా నేర్చుకుంటాడు. లేదా ఇంకా దేని మీదైనా పెడితే అది నేర్చుకుంటాడు. ఇక్కడ మ్యాటర్ తెలివితేటల గురించి కాదు, ఒక దాని మీద మనం పెట్టే టైం, ఒక సబ్జెక్ట్ కి మనం ఇచ్చే టైం.